శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీ రమణ మహర్షి జీవిత చరిత్రలో భాగంగా మీకందరికీ తెలుసు, ఒక విద్యార్థి దశలో ఉన్నటువంటి వ్యక్తి అరుణాచలేశ్వరుని వైపు ఆకర్షితుడై ఇల్లు వదిలి తిరువన్నామలై చేరి అరుణాచలేశ్వరుని దర్శించి సన్యసించి అక్కడే నిలిచిపోయాడు. ఇక్కడ అరుణాచలేశ్వర దేవాలయం గురించి కొన్ని విషయాలు చెప్పాలి. ఈ అరుణాచల దేవాలయం చాలా పెద్దది. పద్నాలుగు వందల ఎనభై అడుగుల పొడవు, ఆరు వందల ఎనభై అడుగుల వెడల్పు ఉంటుంది. నాలుగు గాలి గోపురాలుంటాయి. అందులో ముఖద్వారములో తూర్పు దిక్కుకున్నటువంటి గోపురం చాలా పెద్దది. అది రెండు వందల పదహారు అడుగుల ఎత్తుండి పదకొండు అంతస్తులలో ఉంటుంది. ఈ అంతస్తులలో మన రమణుల వారు చేరుకునేవారు. అక్కడికి ఎవరు రారు కదా, పై అంతస్తు వరకు అలా వెళ్ళి అక్కడ ధ్యానం చేసుకునేవారు. చూడండి, ప్రశాంతంగా ఉండే ప్రదేశాలను వెదికి వెదికి కనుగొని అక్కడ ధ్యానం చేసుకునేవాడు. ఇక తూర్పు ముఖద్వారం శ్రీకృష్ణదేవరాయల వారసుడు భల్లాల దేవుల వారు తూర్పు ముఖద్వారాన్ని కట్టించారు. నాలుగు గాలిగోపురాలు, ఇక ప్రాకారాలు. ప్రాకారాలన్నింటినీ కూడా శ్రీకృష్ణదేవరాయల వారసులైనటువంటి రాజులే నిర్మించడం జరిగింది. చాలా ఎత్తైనటువంటి ప్రాకారాలు. ఇక అంతేకాకుండా అరుణాచలేశ్వర దేవాలయంలో ఎన్నో ఉపాలయాలు ఉన్నాయి, ఎన్నో కోనేర్లు ఉన్నాయి, ఎన్నో పూల వనాలు ఉన్నాయి. ఆ వనాలలో పెద్ద పెద్ద చెట్లు, ఇప్ప చెట్లు మొదలైనవి చాలా పెద్ద చెట్లు అక్కడ ఉన్నాయి. వాతావరణం చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
అటువంటి దేవాలయము చేరినటువంటి మన రమణుల వారు అప్పుడప్పుడు స్థలాన్ని మార్చేవారు. అది కూడా కాలానుగుణంగా. చలికాలం అయితే పాతాళ గుహలో అనుకూలంగా ఉండేది, కానీ ఎండాకాలం అక్కడ చాలా వేడిగా ఉండేది. ఆ వేయి కాళ్ల మంటపం అంతా కూడా రాతి నిర్మాణం, నేలపైనంతా కూడా బండలు, రాతి బండలు, నాప బండలు పరచబడ్డాయి. కాబట్టి అక్కడ వేడిని తట్టుకోలేక బయటికి వచ్చేవారు. బయటికి వచ్చి ఆయన ఆ తోటలో ఆ ఇప్ప చెట్టు దగ్గర కూర్చొని అలా అలా తపస్సులోకి వెళ్ళిపోయేవారు. వచ్చినటువంటి దేవాలయానికి వచ్చినటువంటి భక్తులు ఇంత చిన్న వయసులో ఇంతటి గొప్ప తపస్సు చేస్తున్నటువంటి రమణులను చూసి ఆశ్చర్యపడేవారు. అలా రమణుల వారు యోగ ముద్రలో, ధ్యాన ముద్రలో మునిగిపోయేవారు. ఇక అతని దర్శనార్థం వచ్చిన వాళ్ళు అతని ముందు ఏదైనా ఫలమో ఏదైనా ఆహారమో ఉంచేవాళ్ళు. ఎప్పుడో కానీ కళ్ళు తెరిచేవాడు కాదు శ్రీ రమణుల వారు. కళ్ళు తెరిచినప్పుడు ఆ అరటి పండును లేదా అక్కడ పెట్టినటువంటి ఆహారాన్నంతా కలిపి అందులో నీళ్లు పోసి తాగేవాడు. అది ఆయనకు అలవాటు. ఈ విధంగా అరుణాచలంలో దేవాలయంతో పాటు అరుణాచలేశ్వరునితో పాటు ఆయన కుమారుడైనటువంటి రమణుల వారి యొక్క కీర్తి కూడా దశ దిశలా వ్యాప్తి చెందుతూ ఉంది. చూసిన వారు అతని గురించి తమ స్నేహితులకు, బంధువులకు ఆ బాల బ్రాహ్మణ స్వామి, చిన్న బ్రాహ్మణ స్వామి గురించి వివరించేవారు. అరుణాచలేశ్వరుని గొప్పతనాన్ని ఎంతగా వివరించేవారో అంతగా సర్ శ్రీ రమణుల వారి గురించి, బాల బ్రహ్మచారి గురించి వాళ్ళు ఇంకా ఎక్కువగానే వివరించారే వారని చెప్పడానికి కూడా అతిశయోక్తి లేదు. ఈ విధంగా అలా అలా రాముణ రమణుల వారి విషయం చుట్టుపక్కల అందరికీ, ముఖ్యంగా తిరువన్నామలై ప్రజలకు, ఆ దేవాలయ ప్రాంగణములో గుహలలో గోపురాల కింద తపస్సు చేసుకునే ఎంతోమంది సన్యాసులకు రమణులు సుపరిచితులైపోయారు. కొంతమంది అయితే కొంతమంది భక్తులు అతనికి శిష్యులుగా మారి అతను కళ్ళు తెరిచినప్పుడు అతనికి సేవలు చేయడం కూడా ప్రారంభించారు. రాను రాను రమణుల యొక్క బాగోగులు చూసుకునేటువంటి శిష్యులు ఎక్కువ మంది కావడంతో ఆ అల్లరి పిల్లల బెడద తప్పింది. చక్కగా తన యొక్క మౌనము ధ్యానం అనేటువంటిది కొనసాగుతూ ఉంది. ఇక ఈ అరుణాచలేశ్వర దేవాలయమును వీక్షించడానికి అనేక మంది దివ్య పురుషులు, పీఠాధిపతులు, మఠాధిపతులు వచ్చేవారు. అలా వచ్చిన వారు కూడా ఇతన్ని చూసి, అతని యొక్క తపశ్శక్తిని చూసి, తపస్సంపన్నతను చూసి ఆశ్చర్యపోయేవారు. అలా ఆశ్చర్యపోయిన వారిలో నయనార్ అనేటువంటి పీఠాధిపతి కూడా ఉన్నాడు. నయనారు అనేక మఠాలు నిర్మించారు. ఆయన ఇప్ప చెట్టు కింద కూర్చొని యోగముద్రలో ఉన్నటువంటి రమణులను చూసి, ఆహా, ఇంత చిన్న వయసులో ఈ బాలకుడు ఇంత గొప్ప తపస్సును ఆచరించడం ఎలా సాధ్యమని ముక్కున వేలేసుకున్నారంటే అతిశయోక్తి కాదు. ఇక మరికొన్ని విషయాలు అంటే ఈ దేవాలయానికి సంబంధించినటువంటి గాలి గోపురాలను ఎవరెవరు నిర్మించారు, ఏ ఏ కాలంలో నిర్మించారనేటువంటి విషయాలను, అక్కడ ఉన్నటువంటి అరుణాచలేశ్వరుడు మూల విగ్రహం, మూల దైవం, ఇంకా చుట్టూ ఉన్నటువంటి ఉపాలయాల గురించి వచ్చేటువంటి వీడియోలో వివరిస్తాను. శుభం భూయాత్, సర్వే జనో సుఖినో భవంతు. నిన్ను నీవు తెలుసుకో, ఇదే రమణుల వారి యొక్క సందేశం. కాబట్టి మనము మన గురించి తెలుసుకునే ప్రయత్నము చేద్దామా? నో who am I. అందరికీ నమస్కారం.